Nandyal పట్టణ ప్రజలకు విద్యుత్ శాఖ వారి ముఖ్య విన్నపం. నంద్యాలలో భారీ వర్షాల కారణంగా విద్యుత్ శాఖ తరపున మేము తెలియజేయు సూచనలు ఏమనగా, ఎక్కడైనా తడి చేతులతో ఇంట్లో ఉన్న స్విచ్లను ఆన్ కానీ ఆఫ్ కానీ చేయరాదు. చేతులు బాగా తుడుచుకున్న తర్వాతనే వాటి యొక్క ఆపరేషన్ చేయాలి. ఇంకా ముఖ్యంగా స్తంభాల దగ్గర కానీ స్టే వైర్ల దగ్గర కానీ ఎలాంటి సమస్య వచ్చినా విద్యుత్ శాఖ దృష్టికి తీసుకొని వచ్చి విద్యుత్ శాఖ సంబంధించిన లైన్మెన్ల ద్వారానే మీరు పని చేయించుకోవాలి. దానిని తాకడం కానీ, ఎలాంటి దగ్గరికి పోవడం కానీ, ఎలాంటి సమస్య ఉన్నా కూడా మా దగ్గరికి తీసుకొని రావాలి. ఇంకా ముఖ్యంగా మీ ఇంట్లో ఏమైనా సమస్య ఉంటే సంబంధించిన ఎలక్ట్రీషియన్ ద్వారానే చేయించుకోవాలి. దయచేసి మీ సొంత నిర్ణయాలు తీసుకోకుండా సంబంధించిన వాళ్ళతోనే చేయించుకుంటే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదని మేము విద్యుత్ శాఖ తరపున మీకు తెలియజేస్తున్నాము. ట్రాన్స్ఫార్మర్ల దగ్గర కానీ, ఇంకా లైన్లు ఎక్కడైనా తెగి కింద పడినప్పుడు కానీ, చెట్లు ఏమైనా పడినప్పుడు కానీ లైన్ల మీద ఇమీడియట్గా సంబంధించిన విద్యుత్ శాఖ వారికి తెలియజేసి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని కోరుతున్నాను. Thank you, thank you sir.